హాయ్ అండి, welcome to my channel Babbi Diaries in America. So మేము గ్రేప్ వైన్ లేక్ వెళ్తున్నాం అనమాట. మాకు ఇక్కడ నుంచి టెన్ మినిట్స్ ఉంటుంది. ఆల్రెడీ చాలాసార్లు వెళ్ళాము. పాప వచ్చాక ఫస్ట్ టైం అనమాట. అక్కడ సన్సెట్ వ్యూ బాగుంటుంది, లేక్, పార్క్ ఇలా అన్నీ ఉంటాయి అనమాట. సో మేము పార్క్ ఎప్పుడు వెళ్ళలేదు, సో అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాము. సో అక్కడికైతే వెళ్తున్నాము. వెళ్తున్నామా నాన్న? తనకి స్నాక్స్ పెట్టేసి బయటికి తీసుకెళ్తున్నాం అనమాట. ఒకసారి తను పడుకుంది, పడుకొని లేచి తనని తీసుకొని వెళ్తున్నాము, లేదంటే తను చిరాకు చేసుకుంటుంది. సో డైలీ తనకి స్నాక్స్ పెడతాను అనమాట, ఏదో ఒకటి ఫ్రూట్స్ are ఏదో ఒకటి పెడుతూ ఉంటాను. సో బయటికి కూడా తనకి అన్నీ తనకు కావాల్సిన అన్ని, తనకు ఆకలిస్తే మిల్క్ ఇంకా స్నాక్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నాను అనమాట. తను పాలు తాగుతుంది ఇప్పుడే. తను చిన్నప్పుడు కార్ సీట్లో బాగానే ఉంటుండే, బట్ అసలు ఇప్పుడు అసలు ఉండట్లే. ఇండియా వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి కార్ సీట్ అంటే మస్తు చిరాకు చేసుకుంటుంది. ఇండియాకి కార్ సీట్ తీసుకెళ్ళినాము, అక్కడ కార్ సీటే యూజ్ చేసినాము. బట్ ఎందుకో వచ్చిన దగ్గర నుంచి కార్ సీట్లో కొద్దిసేపు కొంచెం ఎక్కువసేపు ఉంటే అసలు ఫుల్ చిరాకు చేసుకుంటుంది, ఫుల్ ఏడుస్తుంది. బట్ ఇక్కడ యూఎస్లో ఏంటి అంటే కార్ సీట్ ఖచ్చితంగా కార్ సీట్లోనే కూర్చోబెట్టాలి. పోలీస్ చూస్తే మాత్రం ఖచ్చితంగా పట్టుకుంటారనమాట. ఇక్కడ పిల్లల్ని కొన్ని ఇయర్స్ వరకు కార్ సీట్లోనే ఉంచాలి, అసలు తీయకూడదు. బట్ మేము బాగా ఏడిస్తే ఇంకా అప్పుడు తీయాల్సి వస్తుంది, కానీ ఎక్కువ అయితే తీయము. సో అలా ఉంటుంది అనమాట. సో ఇది టెన్ మినిట్సే కాబట్టి కొంచెం ఇప్పుడు అంటే తన మెయిన్గా స్లీప్ ఉండాలి. స్లీప్ ఉంటే మనం బయటకు వెళ్ళినా చిరాకు చేసుకోదు. సో కొంచెం స్లీప్ అండ్ ఫీడింగ్ అవన్నీ ఇచ్చి అండ్ దాన్ని బయటకు వెళ్ళినా కంఫర్ట్గా కంఫర్ట్ ఉండేలా చూసుకుంటాం అనమాట. ఇక్కడ ఫుల్ ఎండ ఉంది ఇప్పుడు, సో అందుకే ఈవినింగ్ టైంలో వెళ్తున్నాము. ఆల్మోస్ట్ సెవెన్ అయిందనమాట. ఇక్కడ ఏంటి అంటే నైన్ అయినా చీకటి అవ్వదు సమ్మర్లో. సో సెవెన్కి అట్లా స్టార్ట్ అయ్యాము, వెళ్తున్నాం అనమాట. ఒక వన్ అవర్ అలా ఉండేసి వచ్చేస్తాము. ఏం కావాలి నాన్న?
Here are three reasons why you should be using Native hair and body products.
Lindsay ఏం కావాలి?
Y'all already know how much I love Native products, and it's for good reason. Not only
so వచ్చేసాము, టూ మినిట్స్లో ఉంది అనమాట. సో ఇటు పార్క్ సైడ్ మేము రాలేదు, వేరే సైడ్ వెళ్ళాము. ఇటు సైడ్ అయితే మేము కూడా ఫస్ట్ టైం, చూడాలి ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ వెళ్ళి ఇక్కడ బాగుందని చెప్పారు, సో మేము కూడా చూద్దాము, ఎప్పుడైనా అందరు కలిసి ఇక్కడికి రావచ్చు కదా మంచిగా ఉంటాయని చూద్దామని వస్తున్నాం అనమాట. నువ్వు రాలేదా ఇటు సైడ్ ఎప్పుడు? ఎప్పుడు అటు సైడ్ మనము అను శ్రీనివాస్ రెడ్డి వాళ్ళు వెళ్ళింది అది వేరే సైడా?
బట్ వచ్చినామేమో, నాకు ఐడియా వస్తుంది దగ్గర. నో నో నో,
అదేమో పైన ఏదో బ్రిడ్జ్ పైన ఉన్నట్లు ఉంది,
అది వేరే, అది అంటే లైక్ పార్క్. బట్ ఇక్కడ కూడా వచ్చాము.
రాక్లేజ్ పార్క్. అదే రాలేదనుకుంటా. ఓ ఎంట్రీ ఫీ ఉందా? ఓ ఎంట్రీ ఫీ టెన్ డాలర్స్ ఉంది ఇక్కడ.
పార్కింగ్కి చాలా మంది ఉన్నారు అనుకుంటా, కార్స్ ఉన్నాయి.
Good, how are you?
Doing well. Be ten dollars today. We do close at eight thirty-five.
So we have to check out by eight thirty-five.
Eight thirty five.
Yes, sir.
Do you have the camping spots as well?
No, we don't. We don't.
You
We're just a daytime park.
okay? So you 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 will never have the camping spot.
Never, yeah, never here.
Okay.
So ఇక్కడ మనం పార్కింగ్కి మనీ పే చేయాలన్నమాట,
All right, you're all set. Have a good one.
All right, thanks.
Ten dollars.
But like you know, e- even if you don't have the camping spots, like can we get the tents and then like you know,
You can put them up, but you can't stay overnight.
oh, not the one night, but like you know the, the daytime, right?
Yeah, mm, yeah, it's totally fine.
All right. Cool.
Yeah.
Mhm. Thank you.
Have a good one.
Mm-hmm.
So అక్కడ అడిగారనమాట క్యాంపింగ్ స్పాట్స్ ఇక్కడ ఏమైనా ఉన్నాయా అని. అవేం లేవు, కాకపోతే మనం తెచ్చుకుంటే చేసుకోవచ్చు, బట్ నా నైట్ టైంలో అయితే ఉండదు. ఇది ఎయిట్ థర్టీ వరకు క్లోజ్ అనుకుంటా. సో డే టైంలో మీరు చేసుకోవచ్చు అని చెప్పాడు అనమాట.
Adventure boats అవి.
సో ఇక్కడ కొందరు స్విమ్ చేస్తున్నారు. ఇక్కడ బోటింగ్ అంతా ఉందన్నమాట. సో అడ్వెంచర్ బోట్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ గ్రిల్ ఉంది. సో మనం కోల్ అవి తీసుకొని వచ్చి మనం చేసుకోవచ్చు అనమాట. సో అలా తెచ్చుకుంటున్నారు
సో మనం అక్కడికి వెళ్ళాం యాక్చువల్ లాస్ట్ టైం. అక్కడి నుంచి గ్రేప్ వైన్ అక్కడ.
పైన. సో ఈ బోట్స్ రెంట్ తీసుకోవాలన్నమాట. సో మనం వెళ్ళొచ్చు ఇవి తీసుకొని రెంట్కి. సో ఇక్కడ కయాక్స్ ఉన్నాయన్నమాట, అంటే లైక్ బోట్స్ లా ఉంటాయి. సో అక్కడ మనకి రెంటల్ రేట్స్ ఉన్నాయన్నమాట. సో సింగిల్ అయితే ఎంత, సింగిల్ అయితే ట్వంటీ ఫైవ్ డాలర్స్ ఉంది, డబుల్ అయితే ఫార్టీ డాలర్స్ అట్లా ఉందన్నమాట. సో అవి రెంట్కి తీసుకొని మనం వెళ్ళి రావచ్చు. ఇక్కడ హైకింగ్ రిలేటెడ్ కూడా ఏదో ఉంది, అది hiking eco tour forty five dollars ఏదో ఉందన్నమాట, గైడెడ్ టూర్ అని. సో మేము కూడా ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. సో ఫ్రెండ్స్తో వస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. మేము వెళ్ళాము కానీ మేము అటు లేక్ సైడ్ వేరే సైడ్ వెళ్ళాము. సో మేము కూడా ఫస్ట్ టైమే.
బట్ సన్సెట్.
ఏంటది అంత లోతు లేదా లోపల? సో కొందరు ఫిషింగ్ చేస్తున్నారు అక్కడ, బోటింగ్ అక్కడ కనిపిస్తుంది కదా. దీనికి దగ్గరలో కిడ్స్ యాక్టివిటీస్ రిలేటెడ్ కూడా ఉంది. సో అది వెళ్దామంటే అది ఫైవ్ వరకే ఉందన్నమాట. సో అది కూడా ఒకసారి చూడాలి వెళ్ళి ఎలా ఉంటుంది ఏంటి అని. సో కిడ్స్ ఉంటే కొంచెం యూజ్ అవుతుంది. లిన్సీ ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? Are you enjoying?
ఏం చేస్తున్నావు నాన్న? హాయ్ చెప్పు, సే హాయ్. హాయ్. చూడు fish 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 fish. అవన్నీ ఇక్కడ దొరికినాయేనా?
Is it live?
Yes.
¿Quién lo agarró, abuelo?
Abuelo.
Mi abuelo lo agarró. Pesa, tío.
Hi.
Tío, puro grande, ¿verdad?
Fish.
Oh.
వీళ్ళు ఫిష్ పట్టారనమాట ఇప్పుడే, live fish.
It's hard. It's hard.
No
Oh. Oh.
thank you.
Pedazo de pescado.
చేతులు స్మెల్ కంపు.
¿Cómo se llama?
దాంట్లో వేస్తారన్నాక చూడు, ఇంటికి తీసుకొని పోతున్నారు. హ్యాండ్ వాష్ చేసుకుంటా. ఫిష్ అంటే భయం అవుతుంది పట్టుకోవాలంటే, సో తను పట్టుకొని ఇచ్చారనమాట ఫిష్. చాలా పెద్దగా ఉంది ఫిష్. ఒకసారి ఫిషింగ్ చేద్దాం అనుకుంటున్నాం, ఒకసారి అడగాలి వాళ్ళు ఇస్తారో లేదో. చిన్నది అక్కడ.
చిన్నది కాదు. ఆహా, అది కాదు యాక్చువల్లీ. ప్రాబ్లం ఏంటంటే అది అందులో ఇరికిపోయినట్టు. ఆ, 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 అది అది పెడతారు ఖచ్చితంగా.
ఓకే
అంటే ఆ ఫిష్ పెడితేనే పెద్ద ఫిషెస్ వస్తాయి.
ఓకే, చిన్నయ్య ఫుడ్గా పెడతారా? వీళ్ళు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారా? ఇంత పెద్దగా ఉన్నాయి, ఏది కనిపిస్తలే.
చూడు చూడు పట్టే. ఆహా,
ఓకే. నా hold it Lincy, hold it hold it hold it. Lincy fish తింటావా? ఫిష్ తింటావా నాన్న? ఫిష్ తింటావా చెప్పు. ఫిష్ తింటావా? ఫిష్ తింటావా?
చూపెట్టి. నో.
బూందీ తెచ్చుకున్నామంట, స్నాక్స్లా తింటున్నాము. You want this? You want this? No no. Flight India India వెళ్దామా? ఇండియా వెళ్దామా? ఫ్లైట్లో ఇండియా వెళ్దామా?
సో మేము వెళ్ళిపోతున్నాం అనమాట. Seven thirty to eight thirty వరకే అని చెప్పారు. సో మేము ఎయిట్కే వెళ్ళిపోతున్నాము. పాప కొంచెం ఏడుస్తుండే, సో అందుకే వెళ్ళిపోతున్నాము. సో మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఉంటే బాగుంటుంది, బట్ మేము లేట్గా వచ్చాము. ఫ్రెండ్స్తో వస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. అండ్ మేము కయాక్ తీసుకొని వెళ్ళాలన్నా పాప ఉంది కదా, సో కష్టం అవుతుందని ఇంకా వద్దనుకున్నాము. రిటర్న్లో తను పడుకుంది అనమాట. సో ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా already eight eight fifty nine అవుతుంది. సో మా ఇంటి దగ్గరకు వచ్చేసాం అనమాట. మా ఇంటి పక్కన ఇక్కడ మ్యూజిక్ ఫ్యాక్టరీ ఉంటుంది, టొయోటా మ్యూజిక్ ఫ్యాక్టరీ అని. అది ఇదే అనమాట. దానికి కొంచెం ముందుకు ఉంటుంది. ఆల్రెడీ నేను వీడియో కూడా చేశాను దాని గురించి ప్రీవియస్ వీడియోలో. ఇక్కడ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది ఆఫీసా హాస్పిటలా తెలియదు. ఆఫీసా?
That is for cop.
Wells Fargo office అంట. మా ఇంటి పక్కన దాబా పడింది అనమాట. సో మేము ఒకసారి వెళ్ళాము ఫ్రెండ్స్ తోటి, బాగానే ఉండే. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళి టీ తాగుదాం అని అనుకున్నాము. ఇక్కడ తందూరి చాయ్ పెడుతున్నారు అనమాట. తందూరి చాయ్ దొరుకుతుంది. సో వెళ్ళి అది తాగుదాం అని అనుకుంటున్నాము.
Yeah.
దాబా అంటే లైక్ బయట అవుట్డోర్లా ఉంటుంది కదా, లైక్ బయట చాలా మంచిగా ఉండే అనమాట. సో ఇండియాలో చూస్తుంటాం కానీ ఇక్కడ యూఎస్లో ఇట్లా అస్సలు కనిపించవు, అన్నీ లోపల లోపలే ఉంటాయి అనమాట. ఏదైనా రెస్టారెంట్స్ అన్నీ. ఇక్కడ దాబా అనగానే ఎలా పెట్టారు ఏంటి అని అనుకున్నాము. చాలా బాగుండే అనమాట. బయట ఆ లైట్స్ అవన్నీ చూస్తే మాకు ఇండియా ఫీలే వచ్చింది. స్నాక్స్ లైక్ బిర్యానీ అన్నీ ఉన్నాయన్నమాట. లాస్ట్ టైం తిన్నప్పుడు టేస్ట్ కూడా మంచిగా అనిపించిండే. సో తందూరి చాయ్ అన్నీ ఉండే అనమాట. సో ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను ఇక్కడ దాబా ఎలా పెట్టారు ఏంటి అని. మా ఇంటి పక్కనే ఉండే అనమాట. చాలామంది కూడా వస్తున్నారు. ఇంకా మన అంటే ఇది కొత్తగా స్టార్ట్ చేశారనమాట. తర్వాత ఎట్లుంటుందో తెలియదు, బట్ ఇప్పుడైతే బాగానే వస్తున్నారు. సో ఇదే అనమాట దాబా. చూస్తున్నారు కదా, సేమ్ ఇండియాలో అలానే ఉంది. మేము ఇట్లా మా ఊరు నుండి వెళ్ళేటప్పుడు ఇట్లా దాబాలు ఇట్లనే కనిపిస్తాయి కదా, సో అట్లనే అనిపించింది అనమాట. ఇటు చూసి ఇటు సైడ్ రోడ్ సైడ్ చూడకుండా ఉంటే ఇండియా ఫీలే వస్తుంది. సో అలా ఫుడ్ ట్రక్స్ అట్లా ఉండే అనమాట.
సో ఇక్కడ తెలుగు సాంగ్సే పెడుతున్నారు అనమాట. సేమ్ మన ఇండియాలో ఫీలే వస్తుంది. ఇక్కడ మంచాలు ఇవన్నీ చూస్తుంటే అండ్ లైట్స్ కూడా. ఇప్పుడే ఆర్డర్ ఇచ్చాను అనమాట, టైం పడుతుంది అని చెప్పారు. తందూరి చాయ్ ఇప్పుడే తీసుకున్నాను.
తందూరి కాదు.
సో తందూరి కోసం వేశారనమాట అక్కడ. నేను టూ ఆర్డర్ ఇచ్చాను, సో దానికోసమే చేస్తున్నాను అనమాట.
చెప్పు.
సో ఇది యాంటిక్యూ పియానో అనమాట. నైన్టీన్ నాట్ సిక్స్ అంటే హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉంది. సో అందుకే హ్యాండిల్ విత్ కేర్ అన్నారు. మొత్తం ఇట్లా అయిపోయింది అనమాట పార్ట్స్ పార్ట్స్గా. This is pure gold. So gold లాంటిది అన్నట్లు, ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ ఇట్లా ఉంది అంటే ఇంకా సో అలా అనమాట. యా లిన్సీ లిన్సీ ఆడుకుందమ్మా. ఇగో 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 వెయ్యి నాన్న, నువ్వు వెయ్యి నువ్వు వెయ్యి నువ్వు వెయ్యి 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 ఇక్కడ ఇక్కడ లిన్సీ ఇక్కడ వెయ్యి వెయ్యు వెయ్యి నాన్న. ఇక్కడ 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 ఇటే ఇటే ఇటే. హాయ్. ఆమె చెప్పట్లేదు నాన్న. Hi hi Lincy dance. తను నిద్రలో నుంచి లేచి లిన్సీ నిద్రలో నుంచి లేచి మంచిగా ఆడుతుంది అనమాట. ఈ సాంగ్స్కి డ్యాన్స్ కూడా చేస్తుంది మంచిగా. పక్కన పాప ఉంటే ఊరికి ఆ పాపకి హాయ్ హాయ్ చెప్తుంది. Lincy come here, the take this take this take this. ఇక్కడ సాంగ్స్ మొత్తం మన తెలుగు సాంగ్స్. అందుకే చెప్పాను అనమాట, చూస్తే అసలు ఇండియా ఫీలే వచ్చింది. దట్టు మా ఇంటి పక్కన ఉండడం వల్ల వచ్చామన్నమాట.
ఫస్ట్ చాయ్ అనుకున్నాము, ఇంకా డిన్నర్ కూడా ఇక్కడ చేసేద్దాము, ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్ లాంటిది తీసుకుందామని ఆర్డర్ పెట్టడానికి వెళ్ళాడు అనమాట. సో టైం పడుతుంది అది కూడా అనేసి ముందే పెట్టడానికి వెళ్ళారు. Lincy no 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 no. <laughs> So ఇలా ఇచ్చారనమాట ఆర్డర్ చేసినప్పుడు. When beep and flash please take the meal. So అలా అవుతుంది అనమాట, ఫ్లాష్ అయ్యి వస్తుంది మనకి. సో అప్పుడు మీల్ రెడీ అయిందని అనమాట. సో అప్పుడు తీసుకోవచ్చు. సో అక్కడ పాపను ఆడిస్తున్నాడు అనమాట. తన నిద్రలో నుంచి లేచి ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తుంది. లిన్సీ
బావ, మీరు ఆర్డర్ చేయడానికి వెళ్తున్నారా? డబుల్ కా మీఠా బావా, డబుల్ కా మీఠా ఒకటి, డబుల్ కా మీఠా ఒకటి.
సో అక్కడ ప్రొజెక్టర్ కూడా పెట్టారనమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ ప్రొజెక్టర్ లేకుండే. సో అక్కడ ప్రొజెక్టర్ పెట్టారనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ ప్రొజెక్టర్ లేకుండే, సో ఇప్పుడే పెట్టారు, రీసెంట్గా పెట్టారు అనుకుంటా. సో మేము తందూరి చాయ్ ఆర్డర్ పెట్టాం కదా, సో ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ఫస్ట్ ఇలా ఫైర్ పెట్టేసి దానిలో పాట్స్ వేసారనమాట, చిన్న చిన్న పాట్స్. సో అవి కొంచెం బాగా రెడ్ అయ్యాక అవి తీసి ఒక బౌల్ లాంటి దాంట్లో పెట్టారనమాట. దానిలో షుగర్ సంథింగ్ వేశారు. వేయగానే ఫైర్లా వచ్చింది అదేంటో. సో తర్వాత వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారు ఆ చాయ్. అది ఎలా చేస్తారో తెలీదు మనకి, తందూరి చాయ్. సో ఆ చాయ్ని ఈ పాట్లో వేశారనమాట. సో అలా ప్రిపేర్ చేసి ఇచ్చారు. తర్వాత మాకు మనకి ఇచ్చేటప్పుడు గ్లాస్లో పోసి ఇచ్చారనమాట. సో మేము ఆర్డర్ ఫస్ట్ చాయ్ పెట్టాం, తర్వాత మేము నూడిల్స్ అవి పెట్టామన్నమాట. సో మేము కొంచెంసేపు వెయిట్ చేయండి తర్వాత తీసుకుంటాం అని చెప్పాము. సో వాళ్ళు కొంచెం వెయిట్ చేసి తర్వాత ఇచ్చారనమాట. మేము ఆ స్నాక్స్ తిని తర్వాత తందూరి చాయ్ తాగి సో ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో ఇదే అనమాట today video. I hope you like this video. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.